ఒకసారి పెళ్ళైన వాళ్ళు చేతులు ఎత్తండి. పెళ్ళైన వాళ్ళు.
ఏడు కూడా అయిందన్నా.
ఎవరా నీకు పెళ్లి చేసింది?
అన్నా అన్నా.
స్కూల్లో చేతులు ఎత్తండి అంటే ఎత్తేస్తారు. సో అమ్మ, ఆడవాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి పెళ్ళైన తర్వాత మగాడి కష్టాలు ఎలా ఉంటాయి అనేది నేను చెప్పను. మీరు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే మా ఫైమాని పిలిచేద్దాం.
పక్కా తప్పుకోవాలి, పిల్లలు పోతారు. నువ్వు దిగనమ్మా.
ఫైమా.
ఏమండి?
ఒక నిమిషం.
ఏంటండి పిలిచారు?
ఏంటి, ఏం చేస్తున్నావు లోపల?
మేకప్ చేసుకుంటున్నా అండి.
అమ్మా, నాకు ఒక విషయం అర్థం కాదు, మీ ఆడాళ్ళు మేకప్లు ఎందుకు వేసుకుంటారు?
మా ఆడాళ్ళు మేకప్ వేసుకునేది మీ అబ్బాయిలకు అందంగా కనిపించడం కోసం అండి.
తమ్ముడు, వైన్ షాప్కి వెళ్ళి 90 వేసామంటే దీని అమ్మమ్మ కూడా అందంగా కనపడుతుంది.
ఏమండి?
ఏంటి?
ఏంటి, మీరు తాగొచ్చారా?
అవును, తాగొచ్చా.
ఏమండి, మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చండి.
మీ ఆడాళ్ళు మేకప్లు మానేస్తే దర్శిలో 4 బిల్డింగ్లు కట్టొచ్చు.
అదే.
సరే, మీరు అంతగా అరుస్తున్నారు కదా, అసలు తాగడం వల్ల లాభాలు ఉన్నాయా?
అమ్మా, మీ ఆడాళ్ళు తిట్టుకుంటే తిట్టుకోండి. ఇగో మా మగాళ్ళ సాక్షిగా తాగడం వల్ల 3 లాభాలు.
చెప్పండి.
ముందుగా కాదు, అమ్మ కూడా అంట.
అమ్మ ఒడి.
తాగడం వల్ల 3 లాభాలు. ఒకటి, స్కిట్ మనం చేస్తున్నాం, ఆయన చేస్తున్నారా?
ఏంటి?
ఒంగోలు నోటితో
నీకంటే మించిపోయాను నేను.
చూడండి. ముఖ్యంగా తాగినోడు ఎవడు అప్పడగడు, ఎందుకంటే ఈడు అప్పులు చేసుకొని తాగుతుంటాడు.
స్కిట్ పోయింది మామ.
సరే, ఇంకా?
ముఖ్యంగా మా తాగిన వాళ్ళ ఇంటికి దొంగతనానికి ఎవడు రాడు, ఎందుకంటే
ఎందుకండి?
ఎప్పుడు మేల్కొని ఉంటారు కాబట్టి.
ఉన్నవాడిని నమ్ముకొని మేమే తాగుతుంటాం.
సరే, ఇంకా?
ముఖ్యంగా మా తాగుబోతులకి ముసలితనం రాదు, ఎందుకంటే తాగి తాగి మధ్యలోనే పోతాం.
ఎందుకండి? ఏమండి, అదంతా కాదు కానీ మన ఇంట్లో ఉన్న కిటికీకి కటన్ కుట్టియండి.
ఎందుకే?
పక్కింటోడు చూస్తున్నాడు.
కరెక్ట్గా చూడండి, ఆడి కుట్టించుకుంటాడు కట్టంలో.
ఎంత అడాల్సి నీకు కూడా చూస్తున్నా.
కనీసం బాత్రూంలో డోర్ అయినా పెట్టియండి.
ఏమైంది?
ఎదురింటోడు చూడబోయాడు, చూస్తే చంపాడు.
చూశాడా? నువ్వు చంపక్కర్లేదు, చూస్తే ఆడే గుండె చచ్చిపోతాడు.
అది.
సరే, అదంతా కాదు కానీ పక్కింటి ఆయనతో ఎందుకు గొడవ ఎందుకు చెప్పండి.
మొత్తం వాళ్ళు చదువుతుంది.
అమ్మా, పక్కింటి ఆయనతో చిన్న గొడవ అయింది. ఆ మాత్రం దానికి అంకుల్ కర్ర తీసుకొచ్చి నా నెత్తి మీద కొట్టాడు.
ఆయన కర్ర తీసుకొని కొడుతుంటే మీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, ఆడి పెళ్ళం చేతి నా చేతిలో ఉంది అప్పుడు.
అబ్బా. సరే, ఈ పక్కింటి వాడితో గొడవ ఏంటి?
ఫైమా, ఇంటికి ఎవరైనా వస్తే మర్యాద ఇవ్వాలన్నావు,
ఖచ్చితంగా మర్యాద ఇవ్వాలండి.
అందరు ఉన్నారు. ఆంటీ టిఫిన్ తినే టైంకి వస్తే ఏమంటావు?
టిఫిన్ చేద్దాం రండి అంటాం.
ఆంటీ భోజనం చేసే టైంకి వస్తే ఏమంటావు?
భోజనం చేద్దాం రండి అంటాం.
ఆంటీ పడుకునే టైంకి వచ్చింది.
పడుకుందాం రండి.
ఏయ్!
అయ్యో, నేను అంత మాట అనలేదే.
అదే చెప్తున్నా. ఏమన్నా నాకు ఒక డౌట్ అండి. ఇప్పుడు పెళ్ళైన అమ్మాయిని గుర్తుపట్టాలంటే, పెళ్ళైన అబ్బాయిని గుర్తుపట్టాలంటే ఎలా అండి?
చాలా ఈజీ అమ్మా. పెళ్ళైన ఆడాలకి మెడలో తాళి ఎలాడుతూ ఉంటుంది, మొఖాలు ఎలాడుతూ ఉంటాయి.
మరి అబ్బాయిలకి? మరీ ఓవర్ అండి మీరైతే.
ఏ మా భర్తలు ప్రేమించినంతగా భార్యని ఎవరు ప్రేమించరబ్బా.
నిజంగానా?
నిజంగా నువ్వు ఏడిస్తే మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, ఇంకొంచెం గట్టిగా నవ్వుతాం.
మేము ఏడిస్తే, మేము నవ్వితే, మేము బంగ్లా మీదకి దూకితే. ఛీ, మరీ ఓవర్ చేస్తున్నారండి మీరు. నాకు ఒక రెండు డౌట్లు ఉన్నాయి, చెప్తారా?
అడుగు ఫైమా.
ఏమండి, బట్టతల అబ్బాయిలే వస్తుంది, అమ్మాయిలకి ఎందుకు రాదండి?
అమ్మా, అబ్బాయిలందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా. మా మగాళ్ళ కోసమే.
ఇదిగో ఏడే ఉన్నా.
ఈ ప్రపంచంలో మీరు ఎక్కడైనా చూడండి, బట్టతల ఆడాలకు రాదు, మా మగాళ్ళకే వస్తుంది.
వాళ్ళు చూడరు, మనకెళ్ళి ఎందుకు అవసరమా?
ఎందుకండి?
ఇది మనకు అవసరం.
ఎందుకంటే పెళ్ళయ్యాక మిమ్మల్ని ఏమీ పీకలేక మాది మేమే పీక్కుంటాం.
సరే, ఇంకొక డౌట్ అండి.
ఏంటి?
ఫైర్ స్టేషన్ లో కూడా అబ్బాయిలే పనిచేస్తారు, అమ్మాయిలు ఎందుకు పనిచేయరు?
అమ్మ, ఆడవాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీ గురించి గొప్పగా చెప్తున్నా. మీ ఆడవాళ్ళు విమానాలు నడుపుతారు, బస్సులు నడుపుతారు, కానీ ఫైర్ స్టేషన్లో మా మగాళ్ళే పనిచేస్తారు.
ఎందుకు?
ఎందుకంటే మీకు కొంపలు అంటించడం తప్ప ఆర్పడం రాదమ్మా.
ఏమండి, ఏంటండి మీ అబ్బాయిలు తెగ అరుస్తున్నారని మీ అబ్బాయిల మీద గొప్ప అనుకుంటున్నారా?
మా అబ్బాయిలు గ్రేటు.
అంత సీన్ లేదు, మా అమ్మాయిల గ్రేట్. ఏమంటారు అమ్మాయిలు? అది అట్లుంటది అరుపంటే
ఏ సౌండ్ లేదు, సౌండ్ లేదు,
అరుపా ఏదో ఒకసారి అరవండి.
అరుపు.
సౌండ్ లేదు.
అప్పుడెప్పుడో చిన్నప్పుడు కీలుగుర్రం సినిమాలో దెయ్యాలు ఇలాగే వచ్చేవి. సరే, ఆ అమ్మాయిలు గ్రేటు అబ్బాయిలు గ్రేటు ఇప్పుడే నిరూపిస్తా.
ఓకే
దర్శి రోడ్డు మీద వెళ్తుంటే ఒక 500 రూపాయల నోటు, ఒక 100 రూపాయల నోటు.
ఓకే,
మీ ఆడాళ్ళు 500 తీస్తారా, 100 తీస్తారా?
500 తీసుకుంటాం.
500 తీస్తారు వాళ్ళు.
మా మగాళ్ళైతే రెండు తీసుకుని వైన్ షాప్ పోతాం. తెలివైన వాళ్ళకి తెలివైన వాళ్ళు.
సరే సరే, ఇంకోటి అడుగు.
సరే, రోడ్డు మీద వెళ్తుంటే డబ్బున్న మూట, జ్ఞానం ఉన్న మూట.
ఓకే,
మీ ఆడాళ్ళు జ్ఞానం తీస్తారా, డబ్బులు తీస్తారా?
జ్ఞానం తీసుకుంటాము.
మా మగాళ్ళకి జ్ఞానం ఉంది కాబట్టి డబ్బులు తీసుకొని పోతాం. మగాళ్ళతో పెట్టుకోకు.
ఏమండి ఇదంతా కాదు కానీ పుట్టింటికి కింద అన్నాడు, మరీ ఎక్స్ట్రా చేస్తున్నాడు మీరు.
ఎందుకే పుట్టింటికి?
ఆ ఇల్లు లేదుగా.
మా మామగారు ఎంత బెంగ పెట్టుకున్నాడు.
మా మామ కట్నం కింద లంగా కూడా పెట్టలేదు ఎదవ. ఇగో దర్శిలో జాగ్రత్తగా ఉండు.
అడుగో వచ్చిండో మీ అబ్బాయి.
అంకుల్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వీడేదో ఒక అనకూడని పదం అన్నాడు. ఏంట్రా
అంకుల్
అంకుల్ ఏంది?
అంకులా?
ఆ,
అదే కదా.
అంటే నువ్వు చిన్న పిల్లాడివి, Small boy.
కిట్టు కిట్టు. ఆ, ఏంట్రా
ఏది బయటిది? ఆధార్ కార్డు రా.
ఆధార్ కార్డా? అబ్బా, ఎవరండి ఈ చుక్క?
మీ అక్క సోనాలి లేదు, సత్తు మీద నొత్తది.
పేరేంటి? బిందా? ఆ, మీ ఆవిడని చూస్తుంటే నాకు కవిత వస్తుందండి.
రావే రా. దగ్గరికి వెళ్ళి చూడు, మోషన్ కూడా వస్తుంది.
ఆ?
ఏమండి చెప్పనివ్వండి.
సరే చెప్పరా.
ఆ, నీ అడుగులో నా అడుగు, నీ కోసం తెచ్చా ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
వెళ్ళి దాని మూతి కడుగు.
ఆ,
ఇది ఒక కవిత. పోరా పో, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు?
నేను పెళ్లి చూపులకి వెళ్తున్నా.
ఏంటి పెళ్లి చూపులుగా?
ఆ,
నీకు రెండు మంచి విషయాలు చెప్తా. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్తగారు వాళ్ళు సైకిల్ పెడతా అంటే బైక్ అడుగు, బైక్ పెడతా అంటే కార్ అడుగు.
ఓకే. అమ్మాయిని ఇస్తా అంటే ఆ,
వాళ్ళ అమ్మని అడుగు. ఏ
మీ ఆవిడ జుట్టు భలే రింగులు రింగులు ఉంది, ఏం వాడుతుందండి?
అమ్మా, దర్శిలో ఉన్న ఆడవాళ్ళందరూ జాగ్రత్తగా వినండి. జుట్టు ఊడిపోతుందని బాధపడకండి. ఇంత ఒత్తైన జుట్టు రావాలంటే ఆ సీక్రెట్ మీకు మాత్రమే చెప్పుద్ది.
బేసిక్ గా నా జుట్టుకు నేను ఏం చేస్తానంటే
బాగా విను.
ఆ, మరి మధ్యాహ్నం,
పొద్దు పొద్దున ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తా, మధ్యాహ్నం షాంపూ పెట్టి స్నానం చేస్తా.
మరి రాత్రి?
విగ్గు తీసి కుక్కని తగిలిస్తుంది.
ఆ,
అర్ధరాత్రి 12 గంటలకు నీ ఫోన్ చూస్తాను.
అది విగ్గా?
ఏమే కొంచెం ముందుకు లాగు.
సరే అంకుల్, ఈ అడ్రస్ చెప్పండి, వెళ్ళిపో.
ఇంకోసారి అంకుల్ అన్నావంటే
భయ్యా అడ్రస్ చెప్పు.
అత్తగారి ఇల్లు దర్శి.
ఆ.
ఒరే, దర్శిలో ఎన్ని వీధులు ఉన్నాయరా? అత్తగారి ఇల్లు, మీ అత్తగారు ఏనా అమెరికా ప్రెసిడెంటా?
కాదండి. ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్.
ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్.
ఇవన్నీ తెలుసు, మా అత్తగారు తెలియదా మీకు?
రోజు చార్మినార్కి 1,00,000 మంది వస్తారు.
ఆ.
మీ అత్త దగ్గరికి.
ఏయ్!
ఏమండి? ఆ అడ్రస్ నాకు తెలుసు.
మీ ఆవిడకి తెలుసంటే ఒకసారి పంపిస్తారా?
మళ్ళీ మా ఆవిడ తిరిగి పంపిస్తావా?
నేను అలాంటి కాదు.
అది అలాంటిదే, తిరిగి రాదు.
Thank you.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.